నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కోర్టు సెలవు రోజు చూసుకుని యూనివర్సిటీలోకి చొరబడ్డ వాళ్ళు అసలైన గుంట నక్కలని కేటీఆర్ని కలవకముందు నుండే మేము నిరసన చేస్తున్నాం. సహాయం కోసం ప్రతిపక్ష నాయకుడిని కలిస్తే రాజకీయ కోణమని తప్పుదోవ పట్టిస్తున్నారన్నారు. వాళ్ళు చేసే దౌర్జన్యాలన్నీ చిత్రీకరిస్తున్నామని, మా సెల్ ఫోన్లు గుంజుకొని పోలీసులు మా ప్రైవేట్ ఫోటోలు చూస్తున్నారని, ఎన్నో రకాల వన్యప్రాణులను ఆగం చేసి పర్యావరణాన్ని నాశనం చేయాల్సిన అవసరం ఏముందని ప్రశ్నిస్తున్నారు. పగలు రాత్రి తేడా లేకుండా జేసీబీలతో దాదాపు యాభై శాతం అటవీ ప్రాంతాన్ని ధ్వంసం చేశారు. వన్యప్రాణులకు ఎటు వెళ్లాలో తెలియక రోడ్ల మీదకి వస్తున్నాయని HCU విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
బీఆర్ఎస్ కేటీఆర్ గారి దగ్గరికి వెళ్ళే ముందు కన్నా దానికన్నా ముందు ప్రొటెస్ట్ ప్రొటెస్ట్లు నడుస్తున్నాయి. దానికన్నా ముందే ఇట్లా బుల్డోజర్లు తీసుకొచ్చి స్టూడెంట్స్ మీద లాఠీ చార్జ్ చేసి ఇదంతా చేశారు. దానికన్నా ముందు నుండే మేము యూనివర్సిటీ లోపల ఇంత ఇంత కష్టపడి ఇన్ని లాఠీ చార్జీలు ఇన్ని తిని మే మేము డీటైన్ అయ్యి, స్టూడెంట్స్ డీటైన్ అయ్యి ఇంత అవుతున్నప్పుడు మేము ఏం చేస్తాం? మేము బయటకు వెళ్తాం కదా. ఇంత సపోర్ట్ కావాలి మాకు, ఇంత నడుస్తుంది క్యాంపస్, ఇంత దౌర్జన్యం నడుస్తుంది అన్నప్పుడు మేము వెళ్తాం కదా అపోజిషన్ లీడర్ దగ్గరికి. మేము ఎన్జిఓస్ని కన్సల్ట్ అయినాం, సివిల్ సొసైటీ వాళ్ళని. పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఎప్పుడు ఫైల్ అయింది? లాంగ్ బ్యాక్ ఫైల్ అయింది. దాని హియరింగ్ ఎప్పుడు ఉంది? సెవెంత్ మార్చ్ ఉంది. దానిలోపే వీళ్ళు దానిలోపే వీళ్ళు స్ట్రాటజిక్గా ఉగాది ఉగాది రోజు, ఇది ఇది రోజు, సండే అసలు ఎవరు లేనప్పుడు చూస్ చేసుకుని ఇదంతా చేస్తున్నప్పుడే అర్థం కావాలి కదా ఎవరు గుంట నక్కలు, ఎవరేం చేస్తున్నారని.
అంటే మీడియాకు లోపలికి అలవ్ లేదు. అసలు లోపల లాఠీ చార్జ్ జరిగింది అని అంటున్నారు. ఆ, నిజంగా లాఠీ చార్జ్ జరిగిందా? ఏ- ఏ విధంగా పరిస్థితి, పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి లోపల?
వీడియోలు చూపించమంటారా? అరగంట గంట ముందు అయిన లాఠీ చార్జ్ వీడియో,
ఏది ఇప్పుడు
గంట ముందు అయిన లాఠీ చార్జ్ వీడియో. మేము మాది మా దగ్గ మాకు వాళ్ళు ఎక్కడైతే వాళ్ళ నాలుగు వందల ఎకరాలు అది అంటున్నారో ఈస్ట్ క్యాంపస్ అనే ప్లేస్లో మూడు డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. Economics department, M B A department, mathematics department. Students వెళ్ళి వెళ్ళి అక్కడికి వెళ్ళి క్లాసులకు వెళ్ళడానికి కూడా మొత్తం బందోబస్తు పెట్టి వాళ్ళు వెళ్తుంటే కూడా లాఠీ చార్జ్ చేస్తున్నారు. సెమిస్టర్ ఐడి కార్డ్స్ తీసుకొని మొత్తం ఫోన్లు లాక్కొని ఫోన్లలో బిల్డింగ్ మీద నుండి వాళ్ళు చేసే దౌర్జన్యం అంతా రికార్డ్ చేస్తున్నామని స్టూడెంట్స్ ఫోన్లు లాక్కొని గ్యాలరీలు ఓపెన్ చేసి చూస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం? ఇది ఎంతవరకు సమంజసం?
ఫోన్స్ కూడా లాక్కుంటున్నారా? ఆ.
మూడు ఆ మూడు డిపార్ట్మెంట్స్ లో స్టూడెంట్స్ ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళందరిది ఫోన్లు లాక్కొని వాళ్ళ పైనుండి వీడియో, టెర్రస్ మీద నుండి జూమ్ ఇన్ చేసి వీడియో తీస్తున్నారని అదంతా చేస్తున్నారు.
ఎ- ఎంతమంది పోలీసులు ఉండొచ్చు లోపల?
నాలుగు వందల మంది పైగా ఉన్నారు అక్కడే, అక్కడే ఓన్లీ ఓన్లీ అక్కడే.
ఒక్క అక్కడే. అంటే ఏ- ఏం జరుగుతుంది అసలు లోపల? ఇంత నాలుగు వందల మంది పోలీసులు.
హా, ఇ- ఇవాళ టీచర్స్ అసోసియేషన్ కూడా మాతో సాలిడారిటీగా స్టూడెంట్స్ తో కలిపి ప్రొటెస్ట్ చేయడానికి అక్కడ వరకు వస్తే, హా, ప్రొఫెసర్స్ టీచర్స్ అసోసియేషన్ ఏదైతే ఉందో మా మాతో ఇట్లా మాతో స్టూడెంట్స్ తో కలిపి పోరాడదాం అనుకున్న టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మేమందరం మార్చ్ చేసుకుంటూ ఈస్ట్ క్యాంపస్ వరకు వెళ్ళినాం. మా క్యాంపస్, మా డిపార్ట్మెంట్స్ ఉన్నాయి అక్కడ. అక్కడ వరకు వెళ్తే కూడా లాఠీ చార్జ్ చేశారు గంట ముందు, ఇవాళ అయింది.
ఆ, అయితే ఇప్పుడు ఏమంటున్నారంటే అక్కడ ఆ ఫోర్ హండ్రెడ్ ఎకరాస్ ఏదైతే మీ యూనివర్సిటీకి సంబంధం లేదు, అదేవిధంగా పొలిటికల్ గుంట నక్కలు ఉన్నాయి తప్ప అక్కడ జింకల్ లాంటి మూగజీవులు లేవని రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా చెప్తున్నారు.
ఇది ఇది బయోడైవర్సిటీ హాట్స్పాట్. ఎన్ని peacock lake, buffalo lake, mushroom rock, అవి టూ బిలియన్ ఇయర్స్ రేటెడ్ అయినవి. ఇవన్నీ బయోడైవర్సిటీ హాట్స్పాట్. మేము నే- నేను ఫైవ్ ఇయర్స్ క్యాంపస్లో, నాది ఫిఫ్త్ ఇయర్. నేను ఎన్ని జింకల్ని చూసా, ఎన్ని జంతువుల్ని చూసా. Two hundred plus endangered species ఉన్నాయి. అవన్నీ ఇగ్నోర్ చేసి అసలు ఫారెస్ట్ ల్యాండ్ అని డెమార్కేట్ చేయకుండా అదేదో ఆ, బంజర్ భూమి, అది అసలు ఏం అది అసలు ఏం లేదు అని అంటే ఎంతవరకు సమంజసం?
ఒక సీఎం అట్లా మాట్లాడొచ్చా?
హా, మేము కల్లారా చూస్తున్నది, ఇన్ని రోజులు చూసింది. ఆ రోజు ఉ- ఉగాది రోజు ఏదైతే మొత్తం డిస్ట్రక్షన్ ఆ బుల్డోజర్లు తీసుకొచ్చారో అవి వాటికి ఎక్కడికి వెళ్ళాలో తెలియక అవన్నీ ఇటు డిపార్ట్మెంట్స్ వైపు, ఇటు మిగిలిన క్యాంపస్ వైపు వస్తున్నాయి. అవి ఆ వీడియోస్ అవి మాకు ఇట్లా ఫేక్ గా చేయాల్సిన అవసరం మాకేముంటది? మా క్యాంపస్ మాకు తెలీదా మా క్యాంపస్ లో ఏముంటదో?
అంటే మీ వెనక పొలిటికల్ లీడర్స్ ఉండి అలాంటివి చేపిస్తున్నారు అంటున్నారు.
ఫేక్ పొలిటికల్ లీడర్స్ ఉంటే ఫస్ట్ నుండి అక్కడ నుండే రావాల్సింది కదా. పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ దానికన్నా ముందు ఫైల్ అయింది. కేటీఆర్ సార్ దగ్గరికి వెళ్ళే ముందు కన్నా ఫైల్ అయింది పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్. దాని హియరింగ్ సెవెంత్ ఉన్నా కూడా అసలు లీగల్ గా అయితే రావడానికి వీల్లేదు.
ఓవరాల్ ఎట్లా చూస్తారు సీఎం వ్యవహారం? ఈ లాఠీ చార్జ్ కావచ్చు, మిమ్మల్ని ఈ గేట్లు వేసి బంధించి పోలీసులు యూనివర్సిటీలు పంపడం
హా, ఇప్- ఇప్పుడు వాయిస్లు ఎవరైతే రేజ్ చేస్తున్నారో ఇదంతా ఆపండి, బయోడైవర్సిటీ ఆయనే అన్నాడు కదా, ఏక్ మాకే నామకే ఏక్ పేడ్ లగాతే, ఆ- ఆ- ఆయన అన్ని అన్ని చెప్పి ఇదా చేసేది. ఇన్ని ఇన్ని చెట్లు ఏంటి? పొ- పగలు రాత్రి తేడా లేకుండా ఎప్పుడు క- ఎప్పుడు పనిచేయని గవర్నమెంటే పగలు రాత్రి యాభై యాభై బుల్డోజర్లు వచ్చి మొత్తం ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అటు సైడ్ ఉన్న ల్యాండ్ క్లియర్ చేసేసినాయి. ఎక్కడికి వెళ్తాయి పక్షులు ఇవన్నీ?
స్టూడెంట్స్ కూడా ఒక భయభ్రాంతులకు గురవుతున్నట్టుగా కనిపిస్తుంది.
హా, ఎందుకంటే ఆ రోజు మేము ప్రొటెస్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు బ్లేటెంట్ గా పోలీస్ అంతమంది పోలీస్ ఫోర్సెస్ వచ్చి ఈడ్చుకొని వెళ్ళారు స్టూడెంట్స్ ని. అమ్మాయిలను చూడ అమ్మాయిలను కూడా లెక్క చేయకుండా ఈడ్చుకొని వెళ్ళారు మొత్తం.